భయం పెట్టరాదా ఎప్పుడు చూసిన ఊర్లోనే వాటి వస్తాడు కదా నీళ్ళు మీ ఆయన చూడు కొంగులు ఎట్లా మూడు వేసుకున్నది కొంగులేడు ఇంటనే వచ్చిండు నేను ఎత్తు కొంగులు అంటే అట్లా కాదే చాదమ్మంటే చాదేస్తాడు నీళ్ళు నీళ్ళు వేస్తాడు ఇంటికి వస్తారు కదా చెప్తాను తాయి తాగి ఇప్పుడు వస్తు బాడకానికి దేస లేదురా దేశ చూసుకొని కాపీలుసుకొని నేర్చుకోకూతురా ఊరబూతులా ఊళ్ళో తిరిగి వస్తా తిని తినిక టైం అయింది వచ్చిండు ఒక రూపాయ పని చేయవు నీ ముఖం తలాగుండా వాయ బలుడా ఇన్ని మాటలు అంటుంది పిల్లము మీ మామను గానీ నేను ఇన్ని మాటలు కాని అంటే నన్ను ఎప్పుడో వచ్చిన పని చేస్తుండే దీని అమ్మ దీన్ని మాట్లాడుకుని చూసారా సార్ డబుల్ ఇది